మిత్ర ప్రేమ. గంగా తీరాన ఒక గ్రామంలో జయప్రతాపులని ఇద్దరు క్షత్రియ కుమారులు ఉండేవారు. వారు పసితనం నుంచి కూడా అత్యంత స్నేహితులు. వారు యుక్త వయసు వచ్చేసరికి విద్యాభ్యాసం చేసి ఏ రాజుల వద్దనైనా కొలువు చేసుకోవటానికి చెరొక వైపు వెళ్ళారు. వారిలో జయుడు అమరావతి నగరంలో విదర్భ దేశపు రాజు వద్ద కొలువు సంపాదించి తన శౌర్య విశ్వాసాల చేత తన ప్రభువును మెప్పించి పైకి వచ్చాడు. అదేవిధంగా ప్రతాపుడు ఉజ్జయిని నగరంలో మాల్వదేశపు రాజు వద్ద కొలువులో ప్రవేశించి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. పన్నెండేళ్ల పాటు బాల్యమిత్రులు ఒకరిని ఒకరు చూసుకోకుండా కాలం జరిగిపోయింది. కానీ వారు ఒక్కనాడు కూడా ఒకరిని ఒకరు మరవలేదు. అమరావతి నుంచి ఎవరైనా ఉజ్జయినికి పోతూ ఉంటే వారి వెంట జయుడు తన మిత్రుడికి అపూర్వమైన వస్తువులు కానుకగా పంపేవాడు. అదేవిధంగా ఉజ్జయిని నుంచి అమరావతికి వెళ్లే వారి వెంట ప్రతాపుడు జయుడికి కానుకలు పంపుతూ ఉండేవాడు. కొంతకాలానికి జయుడికి తన బాల్యమిత్రుణ్ణి కల్లారా చూడాలని తీవ్రమైన కోరిక కలిగింది. అతను రాజుగారి వద్ద సెలవు తీసుకుని బయలుదేరి అమరావతి నుంచి ఉజ్జయినికి వెళ్ళాడు. ప్రతాపుడి ఆనందానికి మేరలేదు. అతను జయుడికి తన ఇంట సమస్తమైన సౌకర్యాలు అమర్చాడు. కానీ ప్రతాపుడి సత్కారాలన్నీ బూడిదలో పోసిన పన్నీరుగా మారినట్టు కనబడ్డాయి. ఆ రోజుకా రోజు గడుస్తున్న కొద్దీ జయుడు తిండి తినటము నిద్రపోవటము మానేసి చిక్కి నీరసించసాగాడు. దీనికి కారణం ఏమిటంటే ప్రతాపుడు ఇంట జయుడికి ఒక చక్కని ఆడపిల్ల కనిపించింది. ఆమెను చూసినది మొదలు అతనికి ఆ పిల్ల ధ్యాస తప్ప మరొకటి లేకుండా పోయింది. ఏమిటి జయ, ఎందుకిలా చిక్కిపోతున్నావు? నీ ఒంట్లో సరిగా లేదా? వైద్యుణ్ణి పిలిపించనా అని ప్రతాపుడు తన మిత్రుణ్ణి ఆత్రంగా అడిగాడు. నీకన్నా నాకు ఆప్తులు ఎవరున్నారు? నిజం చెప్పేస్తాను. మీ ఇంటా ఒక అందగత్తెను చూశాను. ఆమెను పెళ్లాడని పక్షంలో నేను చచ్చిపోతాను అన్నాడు జయుడు. ఆ పిల్ల పేరు మనోరమ. ఆమెకు తల్లిదండ్రులు లేరు. కానీ చాలా ఆస్తి గలది. మా ఇంటనే పెరుగుతున్నది. నేను పెళ్లి చేసుకుందాము అనుకుంటున్నాను. అయితే నువ్వు ఆమెను ఇంతగా ప్రేమిస్తున్నావు గనుక నువ్వే చేసుకో అంటూ ప్రతాపుడు జయుణ్ణి బలవంతాన ఒప్పించి మనోరమను ఇచ్చి పెళ్లి చేసేశాడు. మరికొద్ది రోజులకు జయుడు మనోరమతో సహా ఉజ్జయిని నుంచి అమరావతికి తిరిగి వెళ్ళాడు. కొద్ది కాలం గడిచింది. ఉజ్జయిని రాజు చనిపోయి యువరాజు సింహాసనం ఎక్కాడు. గిట్టని వాళ్ళు ప్రతాపుడి మీద చాడీలు చెప్పి అతనిని కొలువులో నుంచి తొలగించారు. త్వరలోనే ప్రతాపుడు అతి బీద స్థితికి వచ్చాడు. అతనికి ఏమి చెయ్యటానికి తోచలేదు. చుట్టుపక్కల అందరూ శత్రువులుగా మారిపోయారు. ఈ స్థితిలో జయుడు ఒక్కడే దిక్కనిపించింది ప్రతాపుడికి.
కట్టుబట్టలతో అమరావతి పట్టణానికి బయలుదేరి వెళ్ళాడు. అతను నగరం ప్రవేశించేసరికి బాగా చీకటి పడింది. ఈ చీకట్లో ఈ మాసిన బట్టలతో, వికృతాకారంతో, పెరిగిపోయిన గడ్డంతో వెళితే జయుడు నన్ను గుర్తిస్తాడో గుర్తించడో, ఈ రాత్రికి ఎక్కడైనా తలదాచుకొని రేపు ఉదయం అతన్ని చూస్తాను అనుకుని ప్రతాపుడు ఆ రాత్రి గడపడానికి దాపులు ఉన్న ఒక శ్మశానానికి వెళ్ళాడు. అక్కడ అతను ఒక చోటు చూసుకొని పడుకున్నాడు. కానీ నిద్ర పట్టలేదు. ఒక రాత్రివేళ అక్కడికి ఇద్దరు మనుషులు వచ్చారు. వారి సంభాషణ చూస్తూ ఉండగానే పోట్లాటగా మారిపోయింది. చివరకు ఒకడు బాకు తీసి రెండో వాణ్ణి పొడవబోయాడు. రెండవ వాడు కూడా బాకు తీసి మొదటి వాణ్ణి పొడిచాడు. బాకు దెబ్బ తిన్నవాడు పెద్ద కేక పెట్టి పడిపోయాడు. పొడిచినవాడు కంగారు పడి పరిగెత్తుకుంటూ ప్రతాపుడు పడుకున్న వైపుగా వెళ్ళిపోయాడు. ఇద్దరు వ్యక్తులు పోట్లాడటము, ఒకడు మరొకరిని పొడిచి పారిపోవటము ఆ మొదలైనవి ప్రతాపుడులాగే ఆ అపరాత్రి వేళ మరికొందరు కూడా చూశారు. వాళ్ళు హంతకుడు పరిగెత్తిన దిక్కుగా పరిగెత్తుకుని వచ్చి ప్రతాపుణ్ణి చూసి అతనే హంతకుడు అనుకొని అతన్ని పట్టుకొని కొత్వాలు వద్దకు తీసుకుపోయారు. కొత్వాలు ప్రతాపుణ్ణి తెల్లవార్లు ఖైదులో ఉంచి మర్నాడు భటుల వెంట న్యాయస్థానానికి పంపాడు. ప్రతాపుణ్ణి వీధి వెంబడి తీసుకుపోతూ ఉండగా జయుడు చూసి గుర్తించి, ఏమిటిది, ఇతన్ని ఎక్కడికి తీసుకుపోతున్నారు అని భటులను అడిగాడు. నిన్న రాత్రి శ్మశానంలో ఈ మనిషి మరొక మనిషిని హత్య చేశాడు, విచారణకు తీసుకుపోతున్నాము అన్నారు భటులు. పిచ్చివల్లలారా, శ్మశానంలో హత్య చేసిన వాణ్ణి నేను, ఇతన్ని విడిచేసి నన్ను పట్టుకుపోండి అన్నాడు జయుడు. ఇతనెవరో నాకు తెలియదు, శ్మశానంలో రాత్రి హత్య చేసింది నేనే, పదండి అన్నాడు ప్రతాపుడు. భటులకు ఏమీ పాలుపోక ఇద్దరినీ పట్టుకొని న్యాయస్థానానికి తీసుకుపోయారు. న్యాయాధికారి ఇద్దరినీ విచారించి కూడా హంతకుడు ఎవరో నిర్ణయించలేకపోయాడు. ఈ ఇద్దరిలో ఒకడు హంతకుడు, రెండోవాడు పిచ్చివాడు. ఎవరెవరో నిర్ణయించటానికి నా తరం కాదు, ఇద్దరినీ తీసుకుపోయి కొరత వెయ్యండి అని ఆయన చివరకు తీర్పు చెప్పాడు. భటులు జయప్రతాపులను ఇద్దరినీ వధ్యస్థానానికి తీసుకుపోయి అక్కడికి వచ్చిన కొత్వాలుకు న్యాయాధికారి తీర్పు అందజేశారు. శిక్ష చూడటానికి అమరావతి పౌరులు చాలామంది గుమికూడారు. వారిలో అసలు హంతకుడు కూడా ఉన్నాడు. అధికారులు తనను పట్టుకోలేకపోగా ఇద్దరు నిర్దోషులను కొరత వేయిస్తూ ఉండటం చూసి హంతకుడికి మండిపోయింది. వాడు కొత్వాలు దగ్గరికి పోయి, మీ న్యాయం అఘోరించినట్టే ఉంది, అసలు హంతకుణ్ణి నేను, వీళ్ళిద్దరినీ విడిచిపుచ్చి నన్ను కొరత వేయించండి అని అన్నాడు. విచారణ చెయ్యని వాణ్ణి శిక్షించటానికి కొత్వాలుకి అధికారం లేదు. ముద్దాయిల సంఖ్య రెండు నుంచి మూడుకు పెరిగింది. కొత్వాలు ముగ్గురిని వెంటబెట్టుకొని న్యాయస్థానానికి వెళ్ళాడు.
ఈ హత్యానేరం విచారణ చేసి శిక్ష విధించానే అన్నాడు న్యాయాధికారి. ఇప్పుడు మరొక హంతకుడు దొరికాడు. తమరు ముగ్గురిని కలిపి విచారించండి అన్నాడు కొత్వాలు. ఈసారి విచారణలో జయప్రతాపులు తాము హంతకులు కానట్టు ఒప్పుకున్నారు. నువ్వు హంతకుడివి కానప్పుడు అవునని ఎందుకన్నావు అని న్యాయాధికారి జయుణ్ణి అడిగాడు. అయ్యా, ఈ ప్రతాపుడు నా ప్రాణ స్నేహితుడు. నా కోసం తన సర్వస్వము ధారపోసినవాడు. అతన్ని భటులు హత్యానేరం పైన పట్టుకొని తీసుకుపోతూ ఉంటే అతన్ని తప్పించటానికి ఆ నేరం నా పైన వేసుకున్నాను అన్నాడు జయుడు. నీ మాటేమిటి అని న్యాయాధికారి ప్రతాపుణ్ణి అడిగాడు. నా మిత్రుడు తానే హంతకుణ్ణి అనేసరికి నమ్మి అతన్ని తప్పించటానికి హత్యానేరం నా పైన వేసుకున్నాను. అంతకంటే ఏమీ లేదు అన్నాడు ప్రతాపుడు. న్యాయాధికారి అసలు హంతకుడు వైపు తిరిగి, నీ మాటేమిటి? వాళ్ళిద్దరినీ కొరత వేయబోయేదాకా నిజం చెప్పని వాడివి అప్పుడు ఎందుకు చెప్పావు అని అడిగాడు. అయ్యా, నా చేత చచ్చినవాడు పాపి, ద్రోహి. అయినా వాణ్ణి ఆత్మరక్షణార్థమై మాత్రమే చంపవలసి వచ్చింది. వాణ్ణి చంపినందుకు న్యాయంగా మీరు నన్ను సన్మానించవచ్చు. కానీ అలా చెయ్యరు, కొరత వేస్తారు. అందుకని నేను బయటపడలేదు. కానీ నాకు వాడుకు బదులుగా ఇద్దరు మనుషులు, ఏ పాపము ఎరగని వారు కొరత పడితే నేను నరకానికి పోనా? అందుచేత నా నేరం బయటపెట్టాను. నేను బయటపడటానికి కారణం కొత్వాలు గారి సమర్థత కాదు, అసమర్థత అన్నాడు అసలు హంతకుడు. న్యాయాధికారి దూరం ఆలోచించి ముగ్గురిని విడిచిపుచ్చుతూ, నీవు హత్య చేసినప్పటికీ చాలా యోగ్యుడివిగా కనబడుతున్నావు. నిన్ను వదిలేసినందువల్ల ఇంకా హత్యలు జరగవని, నీకు మనుషుల ప్రాణాల పట్ల గౌరవం ఉన్నదని గుర్తించి నిన్ను విడిచిపుచ్చుతున్నాను అని అన్నాడు. తర్వాత ప్రతాపుడు జయుడి దగ్గరే ఉండి అతని ద్వారా రాజుగారి కొలువులో నౌకరీ సంపాదించాడు. అప్పటి నుండి మిత్రులు ఇద్దరూ ఒకరిని ఒకరు జీవితాంతం దాకా ఎడబాయక సుఖంగా జీవించారు. చంద్రహారం. ఒక రాత్రివేళ తలుపు గట్టిగా చప్పుడు అవడంతో చంద్రం ఉలిక్కిపడుతూ నిద్రలేచాడు. బయట వాన వచ్చే సూచనగా మెరుపులతో పాటు గాలి తీవ్రంగా వీస్తున్నది. చంద్రం తలుపు తెరవగానే ఒక ఆవిడ హడావిడిగా లోపలికి వచ్చి, త్వరగా తలుపు మూసేయండి, వాళ్ళిటే వస్తున్నారు అని అన్నది. ఆమె ఖరీదైన పట్టుచీర ధరించి ఉన్నది. మెడ నిండుగా నగలు ఉన్నాయి. చంద్రం ఆమె మాటలకు ఆశ్చర్యపోతూ తలుపు మూసేంతలో ముగ్గురు మనుషులు ఇంటి ముందుగా పరిగెత్తుతూ ఉండటం అతడి కంటబడింది. ఎవరు మీరు? వాళ్ళు మీ వెంట ఎందుకు పడినట్టు అని అడిగాడు చంద్రం.
ఆ సరికి ఇంట్లోకి వచ్చిన ఆవిడ ఆయాసం నుంచి కొంచెం తేరుకొని, వాళ్ళు నా నగల కోసం వెంటబడ్డారు. బంధువుల ఇంటికి పెళ్లికి వెళ్ళి మధ్యలో తలనొప్పి రాగా బాడుగు బండిలో ఇంటికి బయలుదేరాను. దారిలో ఇద్దరు బండిని అటకాయించారు. బండివాడు కూడా తోడు దొంగే. అదృష్టం కొద్దీ వాళ్లను తప్పించుకొని రాగలిగాను అని అన్నది. ఇంతలో పెద్దపెట్టున వర్షం ప్రారంభమయ్యింది. చంద్రం ఆమెతో, ఈ వర్షంలో వెళ్ళడం అంత మంచిది కాదు, తెల్లవారి వెలుదురుగాని అని మధ్య గదిలో మంచం మీద ఆమె కోసం పరుపు పరిచి వచ్చాడు. చంద్రానికి కృతజ్ఞతలు చెప్పుకొని ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత చంద్రానికి చాలా సేపటి వరకు నిద్ర పట్టలేదు. కొంచెం నిద్రపట్టి మెలకువ వచ్చేసరికి బారెడు పొద్దెక్కింది. అతడు గది నుంచి బయటికి వచ్చాడు. ఎదురుగా వీధి తలుపు బార్లా తెరిచి ఉన్నది. చంద్రానికి గుండె జల్లుమన్నది. అతడు తలుపు మూసి లోపలి గదిలోకి వెళ్ళి చూశాడు. రాత్రి వచ్చిన ఆవిడ లేదు. కాని మంచం పక్కన బల్ల మీద ఆమె తాలూకు చంద్రహారం ఉన్నది. అతడు నిర్ఘాంతపోయాడు. ఎంత లేదన్నా నాలుగు వేలు ఖరీదు చేసే చంద్రహారం అది. ఆ క్షణంలో చంద్రానికి పెళ్లినాటి నుంచి భార్య భాగ్యం పెడుతున్న గొడవ గుర్తుకు వచ్చింది. ఆమెకు చంద్రహారం కావాలి. అయితే అతడికి అది చేయించే స్తోమత లేదు. ఈ రాబోయే దీపావళికి చంద్రహారం చేయించాలని పట్టుపట్టింది ఆమె. చంద్రం తన వల్ల కాదంటే కాదన్నాడు. అంతకు ముందు రోజు అతను కచేరీ నుంచి తిరిగి వచ్చేసరికి, నా మాట మీద నీకు ఏమాత్రం లక్ష్యం లేదు, చంద్రహారం చెయ్యించేదాకా మళ్ళీ ఈ గడప తొక్కను అన్న ఉత్తరం వదిలి భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. రాత్రి దొంగల బారి నుంచి తప్పించుకువచ్చిన ఆవిడ చంద్రహారం అక్కడ ఎందుకు వదిలిపోయిందో అతడికి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. హఠాత్తుగా వీధిలో నుంచి భార్య గొంతు వినిపించి అతడు అటు కేసి తల తిప్పాడు. ఏ కారణం వల్లనో భాగ్యం త్వరగా తిరిగి వచ్చింది. ఇప్పుడు ఈ చంద్రహారం చూస్తే తన కోసం చేయించింది అనుకుంటుంది. నిజం చెప్పినా నమ్మదు. హారాన్ని ఏదో విధంగా రాత్రి వచ్చిన ఆవిడకు తిరిగి ఇచ్చివెయ్యాలి. చంద్రం ఇలా అనుకొని హారాన్ని వంటగదిలో ఉన్న బొగ్గుల బస్తాలో వేసి అది బాగా అడుగుకు పోయేలా బస్తాను బాగా కుదిపాడు. ఆ బొగ్గుల బస్తా మాసం గడిచే వరకు ఖాళీ అవదు. ఈ లోపల అది భార్య కంటబడే అవకాశమే ఉండదు. చంద్రం వెళ్ళి తలుపు తెరవగానే భాగ్యం విసుగ్గా లోపలికి వస్తూ, బారెడు పొద్దెక్కినా ఏమిటా నిద్ర? సంక్రాంతికైనా చంద్రహారం చేయించాలి తెలుసా, అందుకే వచ్చాను అని అన్నది. పుట్టింట వదినతో పోట్లాడవచ్చిన సంగతి ఆమె భర్తకు చెప్పదలచలేదు. చంద్రం భోజనం చేసి కచేరీకి వెళ్ళిపోయాడు. వంటగది శుభ్రం చేస్తున్న భాగ్యం చిన్న తేలొకటి బొగ్గులు బస్తాలోకి పోవడం చూసింది. వెంటనే ఆమె బస్తాను బోర్లా కుమ్మరించి తేలును కర్రతో కొట్టి చంపేసింది. బొగ్గుల్ని తిరిగి బస్తాకు ఎత్తుతూ ఉండగా ఆమె కళ్ళు జిగేలుమన్నాయి. బొగ్గుల మధ్య తలతలా మెరుస్తున్న చంద్రహారం. ఆమె ఆ హారాన్ని ఏమిటా అని కొంగుతో తుడిచి మెడలో వేసుకొని గొప్పగా మురిసిపోయింది. బొగ్గుల దుకాణంలో ఎలాగో చేరిన చంద్రహారం తాము తెచ్చుకున్న బస్తాలోకి వచ్చింది. ఈ సంగతి భర్తతో చెబితే ఆయన ఇక తనకు చంద్రహారం చేయించడు. దాన్ని సంక్రాంతి వరకు భర్త కంట పడకుండా దాచాలి. ఆయన చంద్రహారం చేయించాక ఈ హారాన్ని కరిగించి గాజులు చేయించుకోవచ్చు. అంతకాలం పాటు హారాన్ని భర్త కంట పడకుండా దాయటం ఎలా అని కొంచెం సేపు ఆలోచించి భాగ్యం దాన్ని ఒక డబ్బాలో పెట్టి దాని మీద పుట్టింటి నుంచి తెచ్చుకున్న సున్ని ఉండలు వేసింది. తర్వాత దాన్ని తీసుకుపోయి తనకు తోడుగా వచ్చి ఆ రోజే తిరిగిపోతున్న తన పుట్టింటి ఊరివాడికి ఇచ్చి భద్రంగా తన తల్లికి చేర్చమన్నది. అతను ఆ సాయంత్రానికల్లా ఆ ఊరు చేరి భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సమయానికి భాగ్యం తల్లి ఇంటలేదు. వాడు డబ్బాను భాగ్యం వదినకు ఇచ్చాడు. ఆమె డబ్బా మూత తీసి సున్నివుండలు చూసి ఆడపడుచు వాటిని తిప్పి ఎందుకు పంపిందా అనుకుంటూ వాటిని పక్కకు జరిపింది. తలుక్కుమంటూ చంద్రహారం మెరిసింది. ఈ పిల్ల దేవాంతకురాలే, అత్తగారింటి నుంచి అన్నీ అమ్మగారింటికి చేరవేస్తున్నది, తగిన శాస్తి చెయ్యాలి అనుకుంటూ వదిన హారం తీసుకొని సున్నివుండల డబ్బా అత్తగారి గదిలో పెట్టేసింది. తర్వాత భర్త నరహరి ఇంటికి రాగానే చంద్రహారం అతడికి ఇచ్చి, పనికిమాలిన ప్రశ్నలు అడక్కు, పట్నం వెళ్ళి దీన్ని కరిగించి మరొక కొత్త నగ చేయించుకురా అని అన్నది. నరహరికి భార్య మాటంటే సుగ్రీవాజ్ఞ. అతడు తెల్లవారుతూనే పట్నం చేరి ఒక పెద్ద నగల దుకాణానికి వెళ్ళి చంద్రహారాన్ని కరిగించి మరొక రకం హారం తయారు చేసి ఇవ్వమన్నాడు. దుకాణం వాడు నరహరి ముందు ఇతర నమూనాల హారాలు ఉంచాడు. నరహరి వాటిని చూస్తున్నంతలో రక్షక భటులు ఇద్దరు వచ్చి నరహరిని పట్టుకున్నారు. దుకాణం అతనే తన మనిషి ద్వారా వాళ్లకు కబురు చేశాడు. దొంగిలించిన హారాన్ని కరిగించాలని చూస్తున్నావా? ముందు కచేరీకి, తరువాత ఖైదులోకి పద అన్నారు రక్షక భటులు నరహరి రెక్కలు పట్టుకొని. నరహరి గుడ్లు తేలవేసి, ఇది నేను దొంగిలించింది కాదు, నా భార్య ఇచ్చింది అని అన్నాడు. రక్షక భటులు అప్పటికప్పుడు అతన్ని తీసుకొని వాళ్ళ ఊరు వెళ్ళారు. నరహరి భార్య వాళ్ళను చూస్తూనే కెవ్వుమన్నది. ఆ హారాన్ని పట్నం నుంచి మా ఆడబడుచు పంపింది అని అన్నది. రక్షక భటులు ఆవిడ్ని కూడా వెంటబెట్టుకుని భాగ్యం ఇంటికి వెళ్ళారు. ఆమె వణికిపోతూ, అది నాకు బొగ్గుల బస్తాలో దొరికింది అని చెప్పింది. రక్షక భటులు బొగ్గుల దుకాణం వాడి దగ్గరకు బయలుదేరుతూ ఉండగా చంద్రం వాళ్లకు జరిగిందంతా చెప్పాడు.
ఇది దొంగ సొమ్ము కాదు, ఆ సంపన్నురాలే మా ఇంట మరిచిపోయింది అని అన్నాడు. ఇదంతా పెద్ద గందరగోళంగా తోచి రక్షక భటులు ఏమి చెయ్యడమా అని ఆలోచిస్తూ ఉండగా ఇంటి ముందు గుర్రపు బండి ఆగింది. అందులో నుంచి చంద్రహారం యజమానురాలు దిగి వాళ్ళ దగ్గరికి వచ్చి రక్షక భటులతో, చంద్రహారం ఎవరూ దొంగిలించలేదు, వీళ్ళ ఇంట్లో మర్చిపోయాను, ఇక మీరు వెళ్ళవచ్చు అని అన్నది. వాళ్ళు వెళ్ళిపోగానే చంద్రం ఆమెను, అసలు హారాన్ని మా ఇంట్లో ఎందుకు వదిలి వెళ్ళారు అని అడిగాడు. ఆ రాత్రి నేను పడుకున్న మంచం పక్క బల్ల మీద మీ భార్య పుట్టింటికి పోతూ రాసిన ఉత్తరం చూశాను. నా భర్త కోటేశ్వరుడు, ఇలాంటి హారాలు మాకొక లెక్కలోకి రావు అంటూ చంద్రహారం ఆవిడ భాగ్యం కేసి తల తిప్పి, కొనశక్తి లేని భర్తను నగలు తెమ్మని వేధించటం ఏ ఇల్లాలైనా చెయ్యదగిన పనేనా? భర్త మంచితనం, ఆదరణ అన్నిటికంటే ముఖ్యం. ఇక రక్షక భటుల భయం లేదు, నేను బహుమతిగా ఇస్తున్నాను, ఈ హారం తీసుకో అని చంద్రహారాన్ని భాగ్యానికి ఇవ్వబోయింది. భాగ్యం సిగ్గుతో తలదించుకొని, మీరు ఒకటే రెండు చక్కని నీతివాక్యాలతో నా కళ్ళు తెరిపించారు. ఆడంబరాల కోసం ఇన్నాళ్ళు భర్తను బాధ పెట్టాను. నన్ను ఎంతో ప్రేమాధరాలతో చూసుకునే నా భర్తే నాకు వెలలేని చంద్రహారం అంటూ హారాన్ని తీసుకోవడానికి నిరాకరించింది.